నాయకులు, కార్యకర్తలు, నడుస్తున్నటువంటి మా మండల శాఖ అధ్యక్షుడు కొమురవెల్లి గారికి, మా యొక్క జిల్లా అధికార ప్రతినిధి అడ్వకేట్ సత్యన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి మరొక నాయకుడు అన్న వంజన్న గారికి, మీడియా మిత్రులకు అందరికీ జై శ్రీరామ్, నమస్కారం. మిత్రులారా, ఈరోజు దేశంలో ఒక పండుగ వాతావరణంలో పార్లమెంటు ఎన్నికలు జరుగుతున్నాయి. పండుగ వాతావరణంలో ఈరోజు గౌరవనీయులు పెద్దలు, భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి, కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి వేములవాడ రాజరాజేశ్వర దేవస్థానంలో ఉన్న దేవుణ్ణి ఆశీర్వాదం తీసుకొని వేములవాడలో బహిరంగ సభ నిర్వహించి, ఆ బహిరంగ సభలో దేశ ప్రజలందరినీ ఆశీర్వదించమని దేవుణ్ణి కోరడం జరిగింది. అందులో మన పెగడపల్లి గ్రామస్తులని మరీ ముఖ్యంగా కోరడం జరిగింది. మీ అందరికీ నరేంద్ర మోదీ గారి పక్షాన ఆయన పెట్టుకున్నటువంటి ఒక దూతగా నన్ను మీ దగ్గరికి పంపించిండు. ఏమని అంటే, నరేంద్ర మోదీ గారు భారతదేశ ప్రధాని, పెగడపల్లి మండల ప్రజలందరికీ నమస్కారాలు చెప్పమని నా ద్వారా మీకు చెప్పి పంపించడం జరిగింది. ఈరోజు మిత్రులారా, ఈ దేశంలో 10 సంవత్సరాల నుండి నరేంద్ర మోదీ గారు పరిపాలిస్తుంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు, దేశంలో భారత జాతి ప్రజలందరూ ఇప్పుడే ఈ 10 సంవత్సరాల నుండి భారతదేశం నిర్మాణం చెందుతుంది, అభివృద్ధి చెందుతుంది మిత్రులారా. కానీ 54 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే ఈ దేశంలో ప్రజలని విభజించింది, అభివృద్ధికి ఆమెడ దూరం ఉంచింది. అభివృద్ధి కాకుండా ప్రజల యొక్క చైతన్యాన్ని దూరం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇందాక మా యొక్క సత్యన్న చెప్పిండు.